నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి చేసినంత చేసి ఈడమనుకున్నారా రాయిలతోనే వాళ్ళు సంపేయాలి పరిశాన్ చేసి మీరు హలో మేడం ఏడా ఊరుకుతున్నారు ఇప్పుడు తప్పించుకోలేరు మీరు అమ్మాయిలేనా లేక రాక్షసులా అర్థం కాదు నాకు సార్ ఆ రోజు అన్ఇంటెన్షనల్లీ జస్ట్ అలా కొడితే ఇలా చనిపోయాడు సంపేద్దామని కొట్టి జస్ట్ కొట్టాలని కొడితే చనిపోయాడు అసలు ఎందుకు కొడదాం అనుకున్నారు సంపేద్దామనే కదా చంపడానికి మేము ఎందుకు కొడతాం సార్ కొట్టాకనే చచ్చిపోయాడు అని చంపేద్దామని కొట్టి ఉంటారు కదా సార్ మేము చంపాలని కొట్టి నా కొట్టాలని చంపినా ఇప్పుడు ఏం చేయలేం కదా సార్ చచ్చి ఉంటే లేదు సార్ చంపాలని కొడితే ఒక నిమిషం ఒక నిమిషం ఏమన్నారు కొట్టినోరు చచ్చి ఉంటే చచ్చిపోలేదా అంటే చంపేదానికి కొట్టారా ఏ అసలు ఏం జరిగిందో చెప్పు ఆ హోటల్ మేనేజర్ మంచోడు మీరు వెళ్ళిపోయిన తర్వాత ఆయన చెప్పిండు పది నాలుగు కుట్లు వాడినాయి తలకాయ మీద అర్థమైందా లక్షా యాభై వేలు బిల్ వచ్చింది ఇంకా ఎన్ని పైసలు అయితే హాస్పిటల్ లోనే ఉన్నాడు కిస్మత్ లో మీరు కాని మీరు కూడా నన్ను చూసి ఉరికి పోతున్నారు ఇదేం లెక్కారా బాయ్ సరే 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 ఆ డబ్బు మేము ఇచ్చేస్తాం ఒక నిమిషం ఇది మరి పెట్టుకొని పెట్టుకొని అంటే వాడు చచ్చిపోలేదన్నమాట ఏం దునియా అయిపోయిందిరా బాయ్ నలుగురు అబ్బాయిలకి ఒక అమ్మాయి ఇస్తే సెట్ అవుతుంది కానీ నలుగురు అమ్మాయిలకి ఒక అబ్బాయి అంటే అమ్మో థ్యాంక్ గాడ్ ఆ ఉక్కరి కాడ బ్రతికే ఉంటే మనల్ని ఎంత టెన్షన్ పెడుతోంది ఎవరు వస్తే పిచ్చి మొహల్లారా ఆ హోటల్ మేనేజరే దొంగ వాట్ ఆ బాడీ హుకృతి కాదు అంటే మరి ఆ సూట్ కేసులో ఉన్నది ఎవరిదై మనకి మనకిప్పుడు ఏ డీటెయిల్స్ తెలియాలన్నా హోటల్ మేనేజర్ గారిని పట్టుకొని నాలుగు తంతే తెలుస్తుంది గురించి మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు తెలియదు అంటే ఆ పోలీస్ గాడికి తెలుసు కరెక్ట్ అబ్బో పోలీసుడు ఏ ఏ పోలీసుడు నీ ఫ్రెండ్ రా నా ఫ్రెండా అబ్బో ఏ యాక్టింగ్ రా బాబో ఇప్పుడు వాడెందుకు మరిడు చెప్పకపోతే వాడిని అడుగుతాం ప్లీజ్ వాణ్ణి మాత్రం ఇందులో ఇన్వాల్వ్ చేయకండి ఇన్వాల్వ్ చేయొద్దా నువ్వేంట్రా తెగ భయపడుతున్నావు నేనా అదేం లేదే భయం అయితే ఉంది చెప్పు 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 సూట్ కేసులో ఉన్న బాడీ ఎవరిది బాడీ ఏంటి మ్యామ్ అయితే తెలీదు పోలీస్ అంటే లెక్క అంట అసలు ఎందుకు వచ్చారు ఏంటిలేదు బ్రోహ పర్లేదు పక్కన పోలీస్ స్టేషన్ ఉందా అక్కడికి వెళ్ళి వచ్చేస్తా ఓకే వద్దు మేడం వద్దు ప్లీజ్ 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 నేను చెప్తా ఇట్రండి ఆ సూట్ ఉన్న బాడీ నా వైఫ్ తేఫ్ దా నా కాలేజ్ కాలేజ్మేట్కి నాకు ఎఫైర్ ఉండేది మేము ఇదే హోటల్లో కలుస్తుంటాం రెగ్యులర్గా మా వైఫ్కి డౌట్ వచ్చింది ఒకరోజు మేమిద్దరం ఉన్న టైంలో తను సడన్గా వచ్చింది మా ముగ్గురు గొడవలో పొరపాటున మా వైఫ్ కౌస్థల గోడ కొట్టుకుని టైం బ్యాడ ఏంటో అదే టైంలో మా ఫ్రెండ్ వచ్చాడు అదే పోలీస్ ఆఫీసర్ వాడికి ఒకటి చెప్పి పంపించేద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే మీరు వచ్చారు వాడేమో మీ రూమ్ చెక్ చేయాలి అన్నాడు ఎందుకురా చెక్ చేయాలి మేము మీ రూమ్కి వెళ్ళాము మీ రూమ్ చెక్ చేసి బయటకు వస్తున్న సమయంలో మీ సూట్ కేసు కదలటం నేను చూశాను నాకు డౌట్ వచ్చి మా ఫ్రెండ్ని పంపించేసి మళ్ళీ తిరిగి వెళ్ళి ఆ సూట్ కేస్ ఓపెన్ చేసి చూసా అందులో దెబ్బలతో పాడున్న స్ట్రిప్పర్ ఉన్నాడు వాడు రెగ్యులర్ గా ఈ హోటల్కి వస్తుంటాడు అందుకే వాళ్ళ వాళ్ళకు ఫోన్ చేసి వాడిని అప్పచెప్పా మీరు పారిపోయి ఉంటారనుకుని అదే సూట్ కేసులో మా వైఫ్ డెడ్ బాడీ పెట్టి కేసు డైవర్ట్ చేద్దాం అనుకున్నాను కానీ మీరు మళ్ళీ తిరిగి వచ్చి నా వైఫ్ బాడీ ఉన్న సూట్ కేసుని తీసుకెళ్ళిపోయారు చూడ్డానికి బ్యాక్గ్రౌండ్లో తిరిగే జూనియర్ ఆర్టిస్ట్లా ఉంటావు మీ చెలిఫోన్ ఏంటి మమ్మల్ని నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి మేడం నా పిల్లన్ని చంపానని నన్నే ఇంకోటి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు నిన్న కావాలంటే చూడండి వీడికి కూడా మా ఫోన్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి వాట్ మీ చె అంటే మనల్ని బ్లాక్మెయిల్ చేసేది ఇతన్ని బ్లాక్మెయిల్ చేసేది ఒక్కడేనా మనందరిని అంటే నీ గర్ల్ ఫ్రెండ్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్నాడా ఏమో తెలియదు నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు ఎవరికీ చెప్పొద్దన్నట్టు రే పిలివరా దాన్ని ప్లీజ్ వద్దండి నేను పిలవను సిది ఈ హోటల్ నుంచి బయటికెళ్ళి రైట్ తీసుకొని డెడ్ ఓకే కూల్ ఏంటోంటి నీ ఫ్రెండ్ పోలీస్ స్టేషన్ నేను పిలవను అనలేదండి పిలవాలా అన్నాను అంతే హలో సృజన తిన్నావారా రూమ్ నెంబర్ వన్ జీరో ఎయిట్ వచ్చే వచ్చేస్తుందంట మ్యామ్ సృజన అంటే మీరనుకున్నదే అది మేమిద్దరం ఎక్క ఎందుకు మమ్మల్ని చూసి పారిపోతున్నావు ఏ హోటల్ రా ఎక్కడ పడితే అక్కడ రాడ్లు పట్టి వదిలేస్తారు అది ప్లంబర్ మిస్టేక్ మేడం ముందా రాడ్ కింద పడేయండి సిద్ధి ఏ ఇవ్వమ్మా చెప్పు ఎందుకు పారిపోతున్నావ్ ఏం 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 లేదు ఓ దీనికి నత్తి కూడా ఉందా నత్తి కాదు మేడం టిక్ టాక్ టిక్ టాకా ఎస్ టిక్టాక్ చేసి చేసి దీనికి ఇలా అలవాటైపోయింది ఓహో టిక్ టాక్ లో చెప్పు మేము మీకు తెలుసా చెప్తావా మీ ఇద్దరు కలిసి చేసిన మర్డర్ గురించి పోలీసులకు చెప్పమంటావా నో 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 చెప్పదు అయితే చెప్పు మిమ్మల్ని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసింది నేనే అంటే మా చెల్లి ఫోను నీ దగ్గరికి ఎలా వచ్చింది ఆ స్ట్రిప్పర్ దగ్గర కొట్టా సార్ పడిందా ముందు మమ్మల్ని ఎందుకు బ్లాక్ బ్లాక్మెయిల్ చేసావో చెప్పు ఏం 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 సరిగ్గా చెప్పు ఏం చేయను మా ఇద్దరు ఎఫైర్ గురించి మా ఆయనకి చెప్తానని ఎవడ ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడు అందుకే ఏం చేయాలో తెలియక మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతున్నాను ఈ ఈ ఈ విషయం ఎవరికి చెప్పినా మ్యాటర్ లీక్ చేసేస్తాను అన్నాడు డబ్బులు కోసం చివరికి ఈయన కూడా బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది సృజన నన్ను కూడా బ్లాక్మెయిల్ చేసేవారా అంత సిన్సియర్గా ప్రేమిస్తే ఎట్టా చెబుతాయిదమ్మా అవన్నీ వదిలే ముందు నా ఫోన్ ఏ ఫోను నా చెల్లి ఫోను నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్న ఫోను లే లే లేదుగా నా దగ్గర లేదుగా లేదా ఏమైంది ఆ బ్లాక్మెయిల్స్ తట్టుకోలేక డీల్ మాట్లాడుకొని మీ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసా మిమ్మల్ని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేసుకోమని వద్ద ఫిష్ ఎవరికి చ ఫోను వాళ్ళు ఎవరో తెలుసా లేదు సినిమా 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 స్టైల్లో రమ్మని చెప్పి బాగా బీచ్లో ఉన్న డస్ట్బిన్లో ఫోన్ ఏమని చెప్పారు అప్పటికి వాడెవడో తెలుసుకోవడానికి నేను రెండు మూడు గంటలు వెయిట్ చేశాను ఎవరు రాలేదు వెళ్ళి చూస్తే ఫోన్ లేదు నీకే నంబర్ నుంచి మెసేజెస్ వస్తున్నాయి ఇదిగో హలో ఇది నా చెల్లి ఇష్యూ చాలా సెన్సిటివ్ మ్యాటర్ నాటకాలు దొబ్బకుండా నేను చెప్పిన ని ట్రేస్ చేసి లొకేషన్ పంపించు దీంతో బ్రేకప్ వచ్చినా దీని బల్బ్ మాత్రం చావలేదు పంపుతా చేస్తానా

చేసింది నా మొగుడ మొగుడ మొగుడు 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 అమ్మ దీనమ్మ మన మ్యాటరీ తెలిసిపోయినట్టుంది మీరంతా ఏంటి ఇక్కడ మీరేదో పెద్ద మనిషి అనుకుంటే ఇంత చీప్ గా బిహేవ్ చేస్తారు అనుకోలేదు చిచి చిచి ఇల్లు కనిపెట్టేశారా అండి దే దేని గురించి మాట్లాడుతున్నారు మీరు మీ బ్లాక్ మెయిల్ గురించి మీరు జోక్ చేస్తున్నారు కదా జోకింగ్ జోక్ ఏంటిరా జఫ్ఫాగా జోక్ ఇప్పుడు నిజం చెప్పినా జోక్ జోక్ అని పందిలా నవ్వుతావు నువ్వు నీ బొంగులో సెన్స్ ఆఫ్ హ్యూమర్ అరే మీరు మీరు దేని గురించి మాట్లాడుతున్నారు అసలు నాకు ఏం అర్థం నిజం నిజం చెప్తున్నా

అంటే ఈ ఫోన్ వాడిదా మరి మా ఫోన్ ఎక్కడ మీ ఫోన్ ఏంటి వాడు కొట్టేసింది నా ఫోన్ కదా మా ఫోన్ కూడా వాడి దగ్గరే ఉంది మీ ఫోన్ కాదు నా ఫోన్ కాదు అసలు వాడి దగ్గర ఏ ఫోన్ లేదు చ ఎక్కడ పడిచిっちゃడో దొంగ వెదవ అవును మీ ఫోన్ వాడి దగ్గర ఉంటే మీకేంటి ప్రాబ్లం ఆ ఓ అర్థమైంది అర్థమైంది మీరు కూడా రొమాన్స్ చేసుకుంటూ ఫోన్ లో ఫోటోలు తీసుకున్నావు అందులో ఉన్నాయా ఏయ్ సి మీరు కూడానా అంటే మీరు రొమాన్స్ చేస్తూ దిగిన ఫోటోస్ కూడా ఫోన్లో ఉన్నాయా మళ్ళీ అలా కొత్తగా అడుగుతారంటే ఆల్రెడీ మీకు తెలిసిందేగా ఇప్పటిదాకా తెలియదు తెలీదా ఇప్పుడు తెలిసిపోయిందిగా మరి ఇందాక తెలుసనది హ జోక్ జోక్ చేసాను ఓకే అవ్వా జోకా ఆ జోకే ఆ ఇంతకీ వాడు దాన్ని కూడా బ్లాక్మెయిల్ చేస్తున్న సంగతి వీడికి తెలుసా దాన్ని అంటే వాడు నా గర్ల్ ఫ్రెండ్ కూడా బ్లాక్ మెయిల్ చేస్తునాడా నీ ని గర్ల్ ఫ్రెండ్ కాదు బాసూ నీ వైఫ్ ని నా వైఫ్ నా వైఫ్ ని బ్లాక్ మెయిల్ గే 20 ఐ అంటే అది కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎక్కువ కదా జోక్ జోక్ ఇక్కడ సరదాగా వచ్చాను వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ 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 నీ నీకు నాకు ఫ్రెండ్‌షిప్ ఏంటి నీకు నాకు ఫ్రెండ్‌షిప్ ఏంటి ఏంటి టి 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 హార్మోనియం ఆయిస్తున్నావు అసలు మర్డర్ చేసి मामీతో చేసి బ్లాక్ బ్లాక్‌మెయిల్ చేసింది కాకుండా ఇప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ అంటావా మట్రా మటర్ ఏంటి మర్డర్ మ్యాటర్ తెలుస్తే ఇప్పుడు మనం ఇరుక్కుంటాం ఏయ్ అరేయ్ మర్డర్ కాదురాది మనీ ఆర్డర్ మనీ ఆర్డర్ వీళ్ళు హోటల్ బిల్ పే చేయలేదని మనీ ఆర్డర్ పంపారు హోటల్ బిల్ నీకు తెలుసు కదా మన వాళ్ళ కామెడీ సెన్స్ అవును నువ్వేంట్రా ఇక్కడ వీళ్ళు జోక్స్ బాగా చేస్తున్నారని చెప్దామని వచ్చాను రా లేదు సార్ వీళ్ళు ఇల్లీగల్ అఫేర్ గురించి చెప్పకుండా వేరేదో మేనేజ్ చేస్తున్నారు ఇప్పుడు అఫేర్ల గురించి ఎందుకు మనం ఇది అయ్యో అది మీకున్న ఇల్లీగల్ అఫేర్ గురించి కాదు స్వామి మీకు ఇల్లీగల్ అఫేర్ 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 లేవే మీరు ఎట్లాంటి చెప్తాను

వాళ్ళకి విషయం చెప్పకండి ఎందుకంటే చెప్తాం సార్ ఎందుకంటే మీకు తెలియాలి అసలు మీ వైఫ్ మీ బెస్ట్ ఫ్రెండ్ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకుంది నాకు తెలుసండి నాకు తెలుసు నా వైఫ్ కి నా ఫ్రెండ్ తో ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందంటే నాకు ఎంత బాధ ఉంటుందో పాపం వాడికి కూడా అంతే ఉంటుంది కదండి అర్థం చేసుకోండి అప్పుడు అంటే ఏదో అలా ఏంటి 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 అదే నా ఫ్రెండ్ వైఫ్ కి నాకు ఇల్లీగల్ రిలేషన్షిప్ ఉందని వాడికి తెలిస్తే పాపం ఫీల్ అవుతాడు కదా అవునా కదా ఒకసారి ఆలోచించండి అమ్మా అందరు దొంగలే ఎంత రసికుల్ని ఇంట్రా ఓహో అందుకే నా కేసు అంత సీరియస్ గా తీసుకున్నారు కేసా ఏం కేసు సూట్ కేసు బ్రిడ్జ్ డెడ్ బాడీ డెడ్ బాడీ లేదు ఏమీ లేదండి మా పెండింగ్ కేసులు కవర్ చేసుకోవడానికి మేము సవా లక్ష చేస్తుంటాం ఈ డైవర్షన్స్ అన్ని దానిలో భాగమే అయినా ఇప్పుడు ఈ టెన్షన్ లో ఇవన్నీ అవసరం చెప్పండి అంటే సార్ మీ ఫ్రెండ్ వైఫ్ చచ్చిపోయి సూట్ కేసులో పెట్టి బ్రిడ్జ్ కింద పడేస్తే అయ్యో బలేవారండి బాబు మా ఫ్రెండ్ వైఫ్ చనిపోవడం ఏంటి తన లక్షణంగా ఉంది మీకు ఏదో మిస్అండర్స్టాండింగ్ అయింది అంతే మేము మిస్అండర్స్టాండింగ్ రే అసలు నీ ప్రాబ్లం ఏంటిరా మేము ఫస్ట్ నుంచి ఏం చెప్తున్నా సరిగ్గా అర్థం చేసుకోవరా హ్యాష్ ట్యాగ్ యాప్రాసి హ్యాష్ ట్యాగ్ నీ ఫ్రెండ్ వైఫ్ నిజంగానే చచ్చిపోయింది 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 నో చెప్పేసాడంటావా చెప్పేసినట్టే ఉన్నారు అరే నా మాట విను అసలు ఏం జరిగిందంటే అది అది నేను చెప్పలేదురా నేను నేను చెప్తాను నిజంగా నేను చంపలేదురా నువ్వే చంపేశావు నువ్వే చంపేశావు నీ పెళ్ళం చనిపోయిందన్న మాట నాకు చెప్పకుండా అంటే ఇటు మ్యాటర్ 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 తెలీదన్నమాట వాడి పెళ్ళాం చచ్చిపోతే నువ్వు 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 రియాక్ట్ అవుతావేంటి అది అదంటే అదేదో వేరే ఇక నాకు మిగిలింది ఆ ఫోన్లో ఉన్న ఫోటోలే రే ఆ ఫోన్ ఎక్కడ్రా మన బండారం బయటపడకుండా ఉండాలంటే ఆ బండోని ఇరగ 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 దియాలి సూట్ కేస్ మ్యాటర్ డైవర్షన్ డ్రామా అయితే మరి మేనేజర్ గడి వైఫై అయింది అవును కదా ఏమైంది మనకి ఎందుకే నాకు మా చెల్లి ఫోన్ కావాలి అంతే నాలుగు దంతే ఆడి చెప్తాడు నా ఫ్రెండ్ ఫ్యాప్ జీ మీద చేపడితే మీ ఫొటోస్ గూగుల్ కే ఎక్కుతాయి వీడియోస్ యూట్యూబ్ లో పాకుతాయి అప్పుడు జీవితాంతం ఇంట్లో కూర్చొని టిక్ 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 టాక్ వీడియోలు చేసుకొని బతకాల్సిందే డోంట్ ఫాల్ ద రాడ్స్ అరే అంటే అందరినీ బ్లాక్ మెయిల్ చేస్తుంది నువ్వా yes bistros రే నా ఫోన్ తెచ్చావా రే ముందు నా ఫోన్ ఇవ్వరా అందులో చాలా మెమరీస్ ఉన్నాయి మెమరీసా అంతకు మించి తెచ్చారు అక్కడ ఎవరు లేరు రా మో చిట్కేస్తారు రావాలని టైమింగ్ చెప్పాగా ఎక్కడి నుంచి పట్టుకోస్తారా ఆ టిక్ టాక్ సరే మళ్ళీ చిట్కేస్తారా బుజ్జి బుజ్జి బుచ్చి నాకు చికే కాలేదా పూజి ఏ పూజి వీడేంటే చూసి అంత ఎక్సైట్ అవుతున్నాడు పూజి పూజి నీకేం కాలేదుగా ను వానే ఉన్నారుగా మక్కే ఉన్నారు ను చనిపైన వీళ్ళంతా అన్నారు నా ప్రాణం పోయినంత పని ఏ తెలుసా రేయ్ నీ పెళ్ళం బతికే ఉందరా తనకేం కాలేదు చూడు నీకేం అంత సంతోషం ఆ అసలు మీ ఇద్దరి మధ్య సంబంధం ఏంటి ఆ నీకు నా మొగుడుకున్న సంబంధం ఆ ఏన్ను అనేది నా పెళ్ళానికి వాడికి రైట్ ఆన్సర్ లపాం కిర్కిరి ఇప్పుడు అర్థమైందా ఇది ఆ మేనేజర్ కడి పెళ్ళం వాళ్ళ బండారం బయట పెట్టడానికే ఈమె వాళ్ళని బ్లాక్మెయిల్ చేయమని చెప్పింది మరి నన్ను ఎందుకు బ్లాక్మెయిల్ చేసేవరా నేను ప్రేమించిన అమ్మాయి మనసు కాదు డబ్బే ముఖ్యమంది అందుకే చేశా ప్రేమ నేను దాన్ని బ్లాక్ మెయిల్ చేయమంటే మా వాడిని ఎందుకు బ్లాక్ మెయిల్ చేశారా రే బ్రీఫ్ కేసు లో పెట్టిన వాడు ఇక్కడికి ఎలా వచ్చింది ఓ మేనేజర్ నీకు చాలా ఆత్రంగా ఉన్నట్టుంది చెప్తా రెండు కళ్ళు మూసుకొని చోలు తెరుచుకొని విను ఓ రోజు బిల్లెట్టి బొమ్మేద్దామని రోజు రూమ్ దగ్గర వెయిట్ చేస్తుంటే ఎవడెవడ రూమ్లోకి లోకి వెళ్తున్నాడు వస్తున్నాడు వెళ్తున్నాడు వస్తున్నాడు నాకు డౌట్ వచ్చి నేను కూడా రూమ్ వెళ్ళా ఏం లేదు మళ్ళీ బయటికి తిరిగి వస్తుంటే సూట్ కేసు కదులుతూ కనిపించింది పిల్లమోని ఓపెన్ చేసి చూస్తే పాపమే అసలు ఏం జరుగుతుంది ఏమర్థం కాల అప్పటికి రోజును వెళ్ళనివ్వకుండా చాలా ట్రై చేశాను కానీ వాళ్ళు నన్ను చాలా చాలా హట్ చేసి వెళ్ళిపోయారు ఈవిడ స్పృహలేకొచ్చాక మొత్తం చెప్పేసింది అప్పుడు తెలిసింది ఏమని మీ ఇద్దరికి లప్ప కిరికిరి అని ఈ పోలీసు ఫోన్ దొరికాక ఇంకో విషయం అర్థమైంది మళ్ళీ ఏమని అని అంటే నా కోసం వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేసావా నీ కోసం కాదు రోజ్ నీ మీదున్న ప్రేమ కోసం చేశాను బట్ ఇప్పుడు ఒపీనియన్ మార్చుకున్నా ఏ మొత్తం మీరే చేశారు పెళ్లికి ముందు మీరేం చేసుకున్నారు లవ్వే కదా చేసుకున్నారు కానీ ఇప్పుడేం చేస్తున్నారు లప్పాం కిరికిరి కానీ నా ఫ్రెండ్ సంతోషంలో బాధలు ఉన్న పక్కనే ఉన్నాడు కానీ వేరేడు పక్కలో కూడా వెళ్ళలేదు చివరికి నా కోసం చావడానికి కూడా రెడీ నా ప్లేస్ లో ఇక్కడికి వచ్చాడు అప్పుడు నాకు తెలిసింది ఫ్రెండ్షిప్ వాల్యూ ఏంటో రేయ్ నీ ఎదవ సూది మాకెందుకు ముందు మా ఫోన్ మాకివ్వరా మీకేంటి ఇప్పుడు ఫోన్లు కావాలా ఇదిగో నీ ఫోన్